vastu ప్రకారం ఉప్పుకు కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. vastu ప్రకారం ఉప్పును ఉపయోగించి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టవచ్చు. అదేవిధంగా పూర్వం నుంచి ఉప్పును లక్ష్మీదేవితో పోల్స్తారు. అందుకే ఉప్పుకు కాలు తగలకూడదని, చేతితో మరొకరికి ఇవ్వకూడదని పెద్దలు అంటూ ఉంటారు. ఉప్పుతో ఇంటిని తొడవడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. ఉప్పుకు సంబంధించి ఇప్పటికీ చాలా రకాల చిట్కాలు తెలుసుకున్నాం. ఇప్పుడు vastu ప్రకారం ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల ఏమైనా vastu దోషాలు ఉంటే తొలగిపోతాయని vastu శాస్త్రం చెబుతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా వైవాహిక సమస్యలు ఏమైనా ఉన్నా తొలగుతాయి. అదేవిధంగా ఇంటి యజమాని జాతకంలో ఉండే శుక్రదోషాలు పోతాయి. ఆర్థిక సంక్షోభం నుంచి కూడా త్వరగా బయటపడతారు. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల అప్పుల నుంచి బయటపడి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో ప్రశాంతత, సుఖ సంతోషాలు నెలకొంటాయి. తగాదాలు వంటివి ఏర్పడకుండా ఉంటాయి.